హిందూ సంప్రదాయంలో పెద్దకర్మ దినాల్లో భోజనం చేయడం మంచిదేనా? శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? హిందూ సంప్రదాయంలో మరణం అనేది ఒక ముగింపు కాదు, మరో జీవితానికి ప్రయాణం లాంటిది. ఎవరైనా మరణించిన తర్వాత పదకొండవ లేదా పదమూడవ రోజున పెద్దకర్మ నిర్వహిస్తారు. ఆ తర్వాత సంతర్పణ చేసి బంధుమిత్రులకు భోజనం పెట్టడం మన ఆచారం. దీన్నే కొందరు తెహర్వీ భోజనం లేదా బ్రహ్మ భోజనం అని కూడా అంటారు. మరణించిన వారి ఆత్మ శాంతించడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. అయితే ఇలాంటి కార్యక్రమాల్లో భోజనం చేయడం మంచిది కాదని ఈ మధ్య చాలా మంది ప్రచారాలు చేస్తున్నారు. దీంట్లో నిజమెంతో చూద్దాం. గరుడ పురాణంలో కర్మల ప్రస్తావన. హిందూ మత పవిత్ర గ్రంథాల్లో ఒకటైన గరుడ పురాణంలో నేరుగా పెద్ద కర్మ భోజనం గురించి చెప్పలేదు. కానీ మరణం తర్వాత ఆత్మ పదమూడు రోజుల పాటు తన ఇంటి చుట్టూనే ఉంటుందని ఈ పురాణం వివరిస్తుంది. ఈ సమయంలో బ్రాహ్మణులకు అన్నదానం చేయడం, పేదలకు సాయపడటం వల్ల మరణించిన వారి ఆత్మకు మేలు జరుగుతుంది. అయితే ఈ భోజనం చాలా సింపుల్గా ఉండాలని గరుడ పురాణం హెచ్చరిస్తుంది. పేదల కోసం ఉద్దేశించిన భోజనాన్ని ధనవంతులు తింటే అది పాపం చేసినట్లే అవుతుంది. ఇది పేదల ఆహారాన్ని దొంగిలించడంతో సమానమని చెబుతుంది. కాబట్టి పెద్ద కర్మల సమయంలో ఆహారాన్ని అవసరమైన వారికి పంచాలి తప్ప గొప్పల కోసమో అనవసరపు హంగుల కోసమో వడ్డించకూడదు. మహాభారతంలో శ్రీకృష్ణుడి మాటలు, అన్నం పెట్టేవాళ్లు తినేవాళ్లు ఇద్దరూ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే భోజనం పంచుకోవాలని మహాభారతంలోని అనుశాసన పర్వంలో శ్రీకృష్ణుడు చెప్పాడు. బాధలో ఉన్నప్పుడు, ముఖ్యంగా దుఃఖంలో ఉన్న ఇంట్లో భోజనం చేయడం ఆధ్యాత్మికంగా సరైన పద్ధతి కాదు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు దుర్యోధనుడి ఇంట్లో భోజనం చేయడానికి శ్రీకృష్ణుడు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ భగవంతుడి మనసు బాగోలేదు. దీన్ని బట్టి తీవ్రమైన బాధలో ఉన్నప్పుడు భోజనం చేయడం లేదా పంచుకోవడం వల్ల ఆధ్యాత్మికంగా చెడు ప్రభావాలు కలుగుతాయని అర్థమవుతుంది. మనుస్మృతి నియమాలు. పితృదేవతలను పూజించే శ్రాద్ధ కర్మల వంటి వాటికి మనుస్మృతిలో కొన్ని ఖచ్చితమైన రూల్స్ ఉన్నాయి. కేవలం బేసి సంఖ్యలో ఒకరు, ముగ్గురు, ఐదుగురు అలా ఉన్న పండితులైన బ్రాహ్మణులకు మాత్రమే పూర్తి శ్రద్ధతో భోజనం పెట్టాలని ఇది చెబుతుంది. ఈ కార్యక్రమాలప్పుడు ఇంట్లో వాళ్లు ఏడవడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే అది మరణించిన వారి ఆత్మశాంతికి అడ్డు తగులుతుంది. గొప్పలు చూపించుకోవడానికి భారీగా భోజనాలు పెట్టడం, వాటి కోసం అప్పులు చేయడం వంటి వాటిని శాస్త్రాలు వ్యతిరేకించాయి.
ఇలాంటి పనుల వల్ల పుణ్యం రాకపోగా పాపం వస్తుందని అంటారు. పెద్ద కర్మ భోజనాలు ఎందుకు మొదలయ్యాయి? పూర్వకాలంలో ఈ పెద్ద కర్మ భోజనాల వెనుక ఒక మంచి, ఒకరికొకరు సపోర్ట్గా ఉండాలనే మంచి ఉద్దేశం ఉండేది. చుట్టుపక్కల వాళ్లు బాధలో ఉన్న కుటుంబానికి ధాన్యం లాంటివి తెచ్చి ఇచ్చి వారితో కలిసి భోజనం చేసి ధైర్యం చెప్పేవారు. ఆ భోజనం ఆడంబరం కోసం కాదు, కేవలం ఓదార్పు, ఆత్మకు శాంతి కలగడం కోసం. గంగాజలం చల్లడం లాంటివి కూడా ఒంటికి, ఇంటికి మంచిదని, రోగాలు రాకుండా ఉంటాయని చేసేవాళ్లు. మానసికంగా కోలుకోవడానికి, అందరూ కలిసికట్టుగా ఉండటానికే ఇది మొదలైంది. రోజులు గడిచే కొద్దీ పెద్ద కర్మ భోజనం వెనుక ఉన్న అసలు ఉద్దేశం మారిపోయింది. ఈ రోజుల్లో చాలా చోట్ల వందల మందిని పిలిచి ఖరీదైన భోజనాలు పెట్టాల్సి వస్తోందని కుటుంబాలు ఒత్తిడికి లోనవుతున్నాయి. కొందరైతే నలుగురిలో మాట పడకూడదని అప్పులు కూడా చేస్తున్నారు. ఇది మన శాస్త్రాలు చెప్పిన దానికి పూర్తిగా వ్యతిరేకం. చాలా మంది ఆధ్యాత్మిక పెద్దలు కూడా ఇలాంటి వృధా ఖర్చులను వ్యతిరేకిస్తున్నారు. ఇవి అనవసరమైన భారమని, మన ధర్మానికి కూడా వ్యతిరేకమని వారు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.